ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 లక్షలకే లిక్కర్ షాప్ లైసెన్సులు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం 3396 షాపులకి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎలా అప్లై చేసుకోవాలి, డబ్బులు ఎలా కట్టాలి ఏంటనే వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీఎస్ బీసీఎల్ నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల గడువు నిన్నటితో ముగిసిపోయింది. ఇక దీంతో ఏపీలో ఇప్పుడు నూతన మద్యం విధానానికి నేటి నుంచి దరఖాస్తులను స్వీకరించనుంది ప్రభుత్వం. 2 ఏళ్ల కాలపరిమితితో ఈ నూతన లిక్కర్ పాలసీని ఖరారు చేసింది. రాష్ట్రంలో మొత్తం 3396 మద్యం దుకాణాలకు లైసెన్స్ ఇచ్చేందుకు సోమవారం అర్ధరాత్రి నోటిఫికేషన్ విడుదల చేసింది. నేటి నుంచి దరఖాస్తుల ప్రక్రియ మొదలు కానుంది. దరఖాస్తుదారులు ఒక్కో దరఖాస్తుకు 2 లక్షలు నాన్ రిఫండబుల్ ఫీజును అయితే చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఈ 2 లక్షలు తిరిగి ఇవ్వరు. అయితే ఇక్కడ ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకునేందుకు అయితే అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. దరఖాస్తుదారులు డెబిట్, క్రెడిట్ కార్డులు ద్వారా లేదా బ్యాంకు చలనాల ద్వారా ఫీజును అయితే చెల్లించి సంబంధిత రిసిప్ట్ను ఎక్సైజ్ స్టేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఆన్లైన్ ద్వారా కట్టి లేదా బ్యాంక్ చలనాల ద్వారా 2 లక్షలు అయితే చెల్లించి ఆ రిసిప్ట్ని ఎక్సైజ్ స్టేషన్లో ఇవ్వాలి. ఎన్ని రిసిప్ట్లు అయినా కట్టవచ్చు అని చెప్తున్నారు. అంటే ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చు. ఇక మంగళవారం ఉదయం 10 గంటల నుంచి దరఖాస్తుల స్వీకరణ అయితే ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. అక్టోబర్ 9 వరకు దరఖాస్తులను అయితే స్వీకరిస్తారు. లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ 9. ఇక జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అక్టోబర్ 11న వాటిని లాటరీ తీసి లైసెన్సులను అయితే అందించనున్నారు. మొత్తం 3396 మందికి అయితే షాపులు రానున్నాయి. అక్టోబర్ 12 నుంచి కొత్త దుకాణాల ద్వారా మద్యం విక్రయాలు అయితే జరుగుతాయి. కాగా మద్యం దుకాణాలను ఏర్పాటు చేసే ప్రాంతాల్లో ఉండే జనాభాను బట్టి లైసెన్స్ ఫీజులను అయితే నిర్ణయించారు. మొత్తం 4 స్లాబుల్లో ఫీజులను ఖరారు చేశారు. మొదటి సంవత్సరం 10,000 లోపు జనాభా ఉన్న ఏరియాలో 50 లక్షలు, 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉంటే 85 లక్షలు లైసెన్స్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక రెండో ఏడాది 10% ఫీజును పెంచుతారు. ప్రతి సంవత్సరం ఈ ఫీజును 6 విడతల్లో చెల్లించాల్సి ఉంటుంది. మోడల్ స్టోర్స్గా అప్గ్రేడ్ చేసుకునేవారు 5 లక్షలు అదనంగా చెల్లించాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. మొత్తం 3396 దుకాణాల్లో గీత కార్మికులకు ప్రత్యేకంగా 340 దుకాణాలు కేటాయించనుంది ఏపీ సర్కార్. గౌడ, శెట్టి బలజ కులాల వారికి 336, శ్రీకాకుళంలో సొండి కులానికి 2, విశాఖలో 1, విజయనగరంలో 4 దుకాణాలు కేటాయించారు. వీటికి సంబంధించిన పాలసీ విధానం కూడా 2-3 రోజుల్లో రానున్నట్లయితే తెలుస్తోంది. సో ఇది రేపటి నుంచి అంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇక లైసెన్సులు దరఖాస్తులు పెట్టుకోవడానికి అయితే కనుక టైం అయితే స్టార్ట్ అయింది. అక్టోబర్ 9 వరకు కూడా ఈ దరఖాస్తులను అయితే స్వీకరించడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నెక్స్ట్ నేను చేసే అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.